NATURALFARMING YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా రైతన్నలందరికీ న్యాచురల్ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ తరఫున నమస్కారం. ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి దుర్గంచర గ్రామంలో గత 10 సంవత్సరాల నుంచి సెంటు గులాబీని సాగు చేస్తున్నటువంటి యువ రైతు మన మహేష్ గారు ప్లస్ మనకు వినయ్ గారు అందుబాటులో ఉన్నారు. వీళ్ళు ఏ విధంగా సెంటు గులాబీని సాగు చేస్తున్నారు, వీళ్ళు ఇంతకుముందు ఏం చేసి అసలు ఫార్మింగ్ సైడ్ రావడానికి కారణాలు ఏంటి, ఈ సెంటు గులాబీ ఏ విధంగా సాగు చేయాలి, దీనికి ఎంత పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, దీనికి వచ్చే రోగాలు ఏ విధంగా వస్తాయి, దీన్ని ఎట్లా అరికట్టాలనే విషయాల్ని మనం రైతులకు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుబాటులో మనకు యువ రైతు మన మహేష్ అండ్ వినయ్ గారు కూడా ఉన్నారు కాబట్టి అడిగి తెలుసుకునే ప్రయత్నం. నమస్కారం అండి.
నమస్కారం.
సెంటు గులాబీ అనేది ఎన్ని ఎకరాల పొలంలో మీరు సాగు చేస్తారు?
4 ఎకరాలలో వీడు చేస్తుండు.
ఓకే,
మాకు 2 ఎకరాల పొలం ఉంది కాబట్టి మేము 1 ఎకరాలో గులాబీ, 1 ఎకరా ఇక చామంతి, బంతి వేరే ఇక మొదలైనవి ఫ్లవర్ అలాంటివి చేస్తాం.
అంటే మొత్తం ఫ్లవరింగ్ సంబంధించినటువంటి. ఓకే, ఇప్పుడు మనకు సెంటు గులాబీ సాగు చేయాలనుకుంటే అసలు నేల ఏ విధంగా ఉంచుకోవాలి?
నేలను ఫస్ట్ సారవంతంగా చేసుకోవాలన్న.
ఓకే
మంచిగా ఎడ్లతోటి రుబ్బాలి, రూట్ వేటర్ కొట్టాలి. మంచిగా కలుపు ఫస్ట్ కలుపు రాకుండా చూసుకోవాలి మనం.
ఓకే
చూసుకున్నాక మంచిగా బోజ కొట్టాలి.
ఓకే,
బోజా డిస్టెన్స్ ఎంత అంటే ఇట్లా 6 ఫీట్ వరకు కొట్టుకోవాలి.
6 ఫీట్స్ వరకు కొట్టుకోవాలి. ఓకే
6 ఇప్పుడు పత్తి అడ్డ ఉంటది కదా మనకు చేనులలో.
okay
ఇప్పుడు రైతులకు పత్తి అడ్డ అంటే మాక్సిమం తెలిసే ఉంటది.
ఓకే
పత్తి అడ్డ వరకు ఇప్పుడు మధ్యలో కాకుండా మధ్యలో సాలు కాకుండా కొన సాలు లెంత్ వరకు పెట్టుకోవాలి.
ఓకే ఓకే,
మధ్యలో సాలు ఇడిచిపెట్టి అట్లా. ఇటు ఇటు పరంగా చూసుకుంటే 3 ఫీట్స్ వరకు మొక్కకు డిస్టెన్స్ ఉండాలి.
మొక్కకు మొక్క మాత్రం 3 ఫీట్స్ ఉండాలి.
ఆ!
ఇట్లా వెడల్పు అయితే 6 ఫీట్స్ ఉండాలి.
వెడల్పు 6 ఫీట్స్ ఉండాలి.
ఓకే, ఇప్పుడు సెంటు గులాబీ అనేది ఎక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోరు?
మేము చెన్నై లేదా బెంగళూరు నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాం.
ఓకే, మనకి ఒక ఎకరా పొలంలో ఎన్ని మొలకలు పడతాయి మనకి?
ఎకరా పొలంలో దాదాపు ఎన్ని అంటే ఎన్ని పడతాయి?
1500 నుంచి 2000.
1500 నుంచి 2000 వరకు పడతాయన్న. మనం డిస్టెన్స్‌ని బట్టి మొలకలు పెట్టుకోవచ్చనమాట.
ఓకే
కొందరు ఎట్లా అంటే 2 ఫీట్స్‌కే పెట్టుకుంటారు కొందరు.
ఓకే ఓకే,
కొందరు మంచిగా 3 ఫీట్స్‌కి పెట్టుకుంటారు అట్లా.
అంటే మీ పొలంలో ఎట్లా పెట్టుకోరు మీరు?
మా పొలంలో మేము 3 ఫీట్స్ పెట్టినాం.
3 ఫీట్స్ పెట్టుకోరు కదా.
ఆ!
ఓకే, ఇప్పుడు 1000 1500 మొలకలు ఒక ఎకరా పొలంలో పెట్టుకోరు.
ఆ! ఎకరకు. ఆ!
ఓకే, ఇప్పుడు మనకు చెట్టు పెట్టినప్పటి నుంచి మనకు ఫ్లవరింగ్ రావడానికి ఎంత టైం పడుతుంది?
ఆ! 3 నెలల వరకు పడతదన్న.
Okay
స్టార్టింగ్‌లో మనకు ఎట్లా అంటే మొలక చిన్నగుంటది కాబట్టి 1, 2, 3 కేజెస్ నుంచి స్టార్ట్ అయితది.
ఓకే
మనం ఫస్ట్ మొలక ఇది 2 మంత్స్, 3 మంత్స్ వరకు తెంపి పడేయాలి.
ఓకే ఓకే
ఎందుకంటే అది ఫ్లవర్ మంచిగా రాదు. దాన్ని తెంపిన తెంపిన కొద్దీ రోజు రోజు ఇంక్రీజ్ అయితుంటాయి కేజెస్.
ఓకే, ఫ్లవరింగ్ అనేది ఎక్కువ వస్తుంటుంది మనకి.
ఆ!
చెట్టు కూడా గ్రోత్ వస్తుంది, పెరుగుతుంటుంది.
ఆ! గ్రోతింగ్ అయితది. మనకు ఇంక్రీజ్ అయితుంటదన్నమాట కేజెస్.
ఓకే ఓకే,
మనం దానికి గాను మంత్లీ వీక్లీ ఒకసారి మందు పిచికారీ చేయాల్సి ఉంటది. మళ్ళీ మంది ఖచ్చితంగా 1 వీక్ కొట్టాలి.
మందు కూడా కొట్టాల్సి వస్తుంది వీక్లీ వన్స్,
లేదంటే పూలు ఖరాబ్ అయితాయి. కలర్ ఉండది. పూలు మొత్తం రాలిపోతాయి.
కలర్ వెళ్ళిపోతుంది. ఓకే
నీకు తెంపుదామంటే కూడా రావవి.
ఓకే, మనం ఇప్పుడు ప్లాంటేషన్ చేసుకుంటామండి, 4 నెలల వరకు టైం పడుతుంది కదా.
ఆ!
ఆ మధ్యలో మనం ఏమన్నా రసాయనిక ఎరువులు కూడా వేయాల్సి వస్తుందా?
ఆ! ఏయాల్సొస్తదన్న మసాలా నెలకొకసారి ఖచ్చితంగా ఎయాలి.
ఓకే,
ఎకరకు ఒక 5 సంచుల వరకు పడతది.
ఎకరకు 5 సంచుల వరకు పడుతుంది.
హ్మ్. ఆ!
ఓకే, ఇప్పుడు మొత్తం ఫ్లవరింగ్ రావడానికి 4 నెలల సమయం పడుతుంది కదా.
అవును.
ఓకే, ఆ 4 నెలల సమయం నుంచి ఎన్ని రోజుల వరకు ఉంటుంది పంట మనకి?
మనకు మినిమమ్ 5 ఇయర్స్ వరకు ఉంటది. కాకపోతే మధ్యలో ఒక 2 ½ ఇయర్స్‌కి కట్ జేయాలి చెట్లని.
ఓకే ఓకే
ఇంతే మినిమమ్ ఇంత సైజ్ వరకు అయితాయి.
ఓకే
అయినంక మనకు పంట సరిగ్గా రాలేదనుకో ఆ టైంలో కట్ చేయాలి పడతది.
ఓకే
ఒక 2 ఇయర్స్ తర్వాత లేదా 3 ఇయర్స్‌కి కట్ చేస్తాం.
ఓకే,
కట్ చేసిన తర్వాత మళ్ళా సేమ్ మొలక పెట్టిన విధంగానే ఇంగ. మళ్ళా సేమ్ మొలక ఫస్ట్ ఏ విధంగా చేసినామో అదే విధంగా చేయాలి వీటికి.
సేమ్ అంటే మొలకైతే పెట్టాము.
హ్మ్.
దానికి మెయింటెనెన్స్.
మొలక పెట్టము. కానీ అది కట్ చేసేయాలి. మొత్తానికి కట్ చేసేయాలి.
కటింగ్ చేస్తే సైడ్లకి వెళ్ళి ఇట్లా వస్తాయి గ్రోతింగ్ వస్తుంది.
కటింగ్ చేస్తే మళ్ళా మొలకలు ఇగిరేస్తాయన్నమాట.
ఓకే.
మళ్ళా సేమ్ మొలక పెట్టిన ప్రాసెస్‌లో మళ్ళీ ఇగిరేస్తాయన్నమాట. అదే అదే ఆ!
మెయింటెనెన్స్ మాత్రం అదే విధంగా ఉంటదన్నమాట.
అదే కాండంకు మళ్ళీ కొత్త ఇగురొచ్చి మళ్ళా సేమ్ ఫస్ట్ మనం మొలక అయితే ఏ విధంగా పెడతామో సేమ్ అదే విధంగా వస్తాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు దీనికి వాటర్ అనేది ఏ విధంగా అందిస్తున్నారు మరి మీరు?
మనం డ్రిప్ ద్వారా వాటర్ ఎక్కువ ఉన్నాయనుకో కాలువ చేసుకొని ఇడుచుకోవాలి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వాటర్ ఎక్కువుంటే చెట్లు దబాన పెరుగుతాయి. మళ్ళా పూలనేది ఎక్కువొస్తాయి.
ఓకే.
ఇగ మనం వాటర్ కొంచెం తక్కువున్నాయి సరిపోతలేవు అనుకుంటే డ్రిప్ సిస్టమ్ ద్వారా మనం వ్యవసాయం చేసుకోవాలి.
చేసుకోవచ్చు. ఒక ఎకరా పొలంలో మనకు ఎంత వరకు వస్తది మనకు దిగుబడి?
చెట్లకు. మనకు ఎట్లా అంటే సీజన్‌ని బట్టి వస్తదన్న.
ఓకే.
ఇప్పుడు వర్షాకాలం ఎండింగ్ అట్లున్న టైంలో కొంచెం ఎక్కువొస్తది.
ఓకే.
చలికాలంలో కొంచెం తక్కువతది. ఇప్పుడు సమ్మర్‌లో మొత్తానికే కావు. ఒక 20 కేజెస్ వరకు, 10 కేజెస్ వరకు అయితాయి.
ఓకే. ఓకే.
ఒక్కోసారి 100 కేజెస్ వరకు కూడా అయితాయి ఎకరాల.
100 కేజీస్ కూడా వచ్చే అవకాశం ఉంది.
ఆ! సీజన్‌ని బట్టి అయితాయన్నమాట.
ఓకే. ఇప్పుడు ఈ గులాబీ అనేది ఏమన్నా వైరస్ కావచ్చు, ఇంకో రకమైన రోగాలుంటాయి కదా!
ఆ!
దీనికి ఏ రకమైనటువంటి రోగం వస్తది?
బూడిది రోగం అని వస్తదన్న. ఇగో ఇట్లా సేమ్ తెల్లగుంటది ఆకులకు.
ఓకే. అంటే మనం అబ్జర్వ్ చేస్తే మొక్కల పైన తెల్లగా ఆకుల పైన.
బూడిది రోగము, తెల్ల ఆకులు మొత్తం బూడిది కలర్‌లో ఇట్లా ముదురుకపోవడం,
ఓకే.
ముడతలాగా అయిపోతాయి.
ముడతల్లాగా అయితాయి.
ఓకే. ఆ బూడిద తెగులు వచ్చినప్పుడు మొక్కలకి ఎటువంటి మనం అబ్జర్వ్ చేయడానికి ఎట్లా కనిపిస్తాయి మనకి?
ఆ! మనకు ఆకులనేది ఇట్లా మొత్తం ముదురుకపోతాయి ఒకదానికి.
ముడతకపోతాయి.
ఆ!
చెట్టు కూడా మంచిగా అనిపించదు అన్నట్టు.
చెట్టుకు మొత్తం మళ్ళీ ఏందంటే ఆకులు మొత్తం రాలిపోతాయి. మొత్తం కట్టె కట్టె మిగులుతది.
ఓకే.
హ్మ్.
రైతులు గమనించుకోవాలి ఎవరైతే గులాబీ సాగు చేస్తారో ఒకవేళ మీ పొలానికి గాని బూడిద తెగులు వచ్చినాయనుకుంటే ఖచ్చితంగా దాన్ని ముందే అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేస్తే దాన్ని అరికట్టే అవకాశం మన చేతిలో ఉంటుంది. ఒకవేళ ఎలా గమనించాలంటే ఖచ్చితంగా మీ పొలానికి బూడిద తెగులు వస్తుంటే ఆ చెట్టు పైన ఉన్నటువంటి ఆకులు మొత్తం రాలిపోయి కేవలం కట్టెలు కట్టెలు మాత్రం మిగిలిపోతాయన్నమాట. మన యువ రైతు మహేష్ గారు చెప్తున్నారు. ఓకే అండి. మనకు ఒక ఎకరా పొలానికి సాగు చేయాలనుకుంటే ఎంతవరకు పెట్టుబడి పెట్టాల్సి వస్తది?
ఎంతవరకొస్తది?
40 నుంచి 50 వేలు అంటే స్టార్టింగ్
స్టార్టింగ్ మనం మొక్కలు తెప్పించిన నుంచి మొత్తం మనకు ఫ్లవరింగ్ వచ్చేంత వరకి.
స్టార్టింగ్‌లో ఒక ఆ!
ఓ 50,000 దాకా ఖర్చు.
50,000 వరకొస్తది.
ఆ!
తర్వాత ఎట్లా అంటే ఇగ సేమ్ అలాగే అన్న.
హ్మ్.
మంత్లీ మంత్లీ ఖచ్చితంగా ఎరువు ఎయాల్సుంటది. డీఏపీ గాని, యూరియా గాని అట్లాంటివి ఎయాలుంటది.
ఓకే. ఓకే.
వీక్లీ వన్స్ ఖచ్చితంగా మందు పిచికారీ చేయాల్సి ఉంటది.
వీక్లీ వన్స్ అయితే ఎయాలి.
ఆ! చేయాలి.
ఓకే.
ఖచ్చితంగా చేయాలి. లేదంటే ఫ్లవర్స్ ఉండవు.
ఓకే.
ఆకులు రాలిపోవడం, లేకపోతే కలర్ చేంజ్ కావడం ఇలాంటివి జరుగుతాయి.
ఇలాంటి డిఫెక్ట్స్ వచ్చే రాదు.
ఎక్కువ దిగుబడి కూడా రాదు.
ఓకే. ఒక ఎకరా పొలంలో మనం ఫ్లవరింగ్ చేయాలనుకుంటే ఎంతమంది మనకు కూలీ వాళ్ళు అవసరపడతారు?
కూలీ వాళ్ళు 5 మెంబర్స్ పడతారు.
5 మెంబర్స్ వరకు కడతారు.
హ్మ్.
ఇప్పుడు మేము 4 ఎకరాల పొలంలో మొత్తం గులాబీ సాగు చేస్తున్నారు కదా!
హ్మ్.
ఓకే. ఇప్పుడు ఏ విధంగా ఉంది మీకు పంట?
ఇప్పుడైతే ప్రెజెంటు ఎకరాల ఓ 10 15-20 కేజెస్ వరకు మాత్రమే అయితున్నాయి.
ఓకే. ఇప్పుడు ఓకే.
ఈ సమ్మర్ కాబట్టి.
ఇప్పుడు గులాబ్‌తో కాకుండా మీరు ఇంతకుముందు మిగతా పంటలు సాగు చేసేవాళ్ళా?
చేశామన్న.
ఏమేమి సాగు చేసేవాళ్ళు?
మేము అప్పుడు పత్తి, మొక్కజొన్న ఎక్కువ చేసేవాళ్ళం.
ఓకే. మిగతా పత్తి గాని, మొక్కజొన్న గాని మిగతా పంటలతో కంపేర్ చేస్తే ఈ గులాబీ సాగు చేయడం అనేది ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
ఇది జర బెటరుంది వాటికంటే. ఎందుకంటే అది ఎట్లా అంటే మనకు సంవత్సరానికి ఒకసారి పైసొస్తది.
ఓకే.
మళ్ళా ఇయర్ మొత్తం చేయాల్సుంటది.
ఓకే.
ఇది కూడా ఇయర్ మొత్తం చేయాలి. కాకపోతే మనకు మంత్లీ వైస్‌లో ఇన్‌కమ్ ఉంటది. డైలీ డైలీ ఇన్‌కమ్ ఉంటది.
డైలీ డైలీ ఇన్‌కమ్ ఉంటది.
అట్లా. ఖర్చులకు, అవసరాలకు ఉపయోగపడతాయి. వన్ ఇయర్ మొత్తానికి ఒకసారి అంటే మనకు అవసరాలు మధ్యలో గూడా వస్తాయి.
ఓకే.
అలాంటి టైంలో వాళ్ళని వీళ్ళని అడగాల్సి ఉంటది అప్పుల పాలైతాం.
ఓకే. ఓకే. అంటే ఇది పెట్టుకోవడం కొంచెం
ఆ! కొంచెం జాబ్ పరంగా ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళలాగా ఇది కూడా సేమ్ జాబ్ పరంగా లెక్క.
డైలీ ఇన్కమ్ వస్తుంది.
ఓకే.
Daily income.
daily income అన్నమాట మనకు.
Daily డైలీ ఇన్కమ్ వస్తది.
ఆ!
ఓకే. ఇప్పుడు మీరు గులాబ్‌తో కాకుండా ఇంకా చామంతి కూడా మిగతా కూడా సాగు చేస్తారు.
చామంతి, లిల్లీ
చామంతి కూడా సాగు చేస్తారు.
ఓకే.
ఇవి మిగిలిన అన్నీ ఇగ ఊరు మొత్తంలో ఇగ మొత్తం గులాబీ, లిల్లీ, చామంతి.
ఓకే. ఒక ఎకరా పొలానికి ఎంత వరకు వెళ్తది మనకి దిగుబడి?
ఒక ఎకరా పొలానికి ఎంతెళ్తదంటే ఇప్పుడు సమ్మర్‌లో మాకైతే ఇప్పుడు ప్రెజెంటు ఈ ఈ ఎకరా పొలంలో 10, 15 నుంచి 20 వరకు ఎళ్తుందన్న.
15 నుంచి 20 కేజీస్ వరకు వెళ్తుంది.
20 ఎళ్తుంది.
ఓకే.
ఇప్పుడు చలికాలంలో, వర్షాకాలంలో అయితే కొంచెం ఎక్కువ దిగుబడి ఉంటది.
ఎక్కువ దిగుబడి ఉంటది.
ఆ! 50 కేజెస్ లేదా 70 కేజెస్ అట్లా అంతవరకు ఎళ్తది.
ఓకే.
మనం మంచిగా మనం మసాలాలు, ఎరువులు, రసాయనాలు వాడడం ద్వారా దాని వల్ల ఉంటదన్న ఫలితం.
అంటే మనం దానికి ఎంత పెట్టుబడి పెడితే అంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటది.
ఆ! అంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటది. మనం ఇగ కేర్‌లెస్‌గా ఉన్నామనుకో దిగుబడి రాదు, పంట నాశనం అయితది అంతే.
ఓకే. ఓకే. ఏ సీజన్‌లో గులాబ్‌కి ఎక్కువ రేట్ ఉంటది మనకి?
మనకు సమ్మర్ సీజన్‌లోనే ఎక్కువుంటదన్న.
సమ్మర్ సీజన్‌లో ఎక్కువ.
ఎందుకంటే సమ్మర్ సీజన్‌లో ఫంక్షన్సు, మొత్తం పెళ్లిళ్ళు, మ్యారేజెస్ అన్ని రకాలుగా ఉంటాయి.
పెళ్ళిళ్ళు అవి ఉంటాయి కదా.
మళ్ళీ అదే సమ్మర్‌లో ఎట్లా అంటే పంటలేముండవు.
ఓకే.
వాటర్ తక్కువైపోతది బాయిలల్ల, బోర్లల్ల.
ఓకే.
పంటలనేటియి ఇప్పుడు ఏముండయి సమ్మర్‌లో మొత్తం ఖాళీ ఉంటది. ఉపాధి పనికెళ్తుర్రు విలేజ్‌లలో చూస్తున్నాంగా.
ఓకే. ఓకే.
ఇది ఎట్లా అంటే ఇగ మంచిగా చేసుకున్నామనుకో, వాటర్ ఉన్నాయనుకో మంచిగానే దిగుబడి ఉంటది.
ఓకే.
కాకపోతే ఇప్పుడు తక్కువ పంట ఉంటది కాబట్టి రేట్ ఎక్కువుంటదనమాట మార్కెట్‌ల.
ఓకే.
ఇప్పుడు ఎక్కువ పంట ఉన్నప్పుడు ఏమైతదంటే అందరూ పంట తీసుకొనొస్తారు మార్కెట్‌కు.
పంట తీసుకొస్తుంటారు.
అప్పుడు ఎక్కువైతది.
అవును.
అలాంటప్పుడు ధర తక్కువైతదన్న.
ధర తక్కువ ఉంటది.
ఆ! ఇప్పుడేమో మొత్తం 10, 10 కేజీలు ఇప్పుడు ఎకరకు 20 కేజీలు, 70 కేజీలు అయితే అందరూ తెంపుకొని మార్కెట్‌కొస్తారు.
మార్కెట్‌కొస్తది.
అప్పుడు రేట్ పడిపోతది.
అప్పుడు రేట్ తక్కువ ఉంటది. ఓకే.
ఇప్పుడు 10 కేజీలు, 20 కేజీలు అయితాయి కాబట్టి ఇప్పుడు తీసుకెళ్ళడం వల్ల రేట్ ఎక్కువుంటది. మళ్ళా అయ్యాక ఇప్పుడు మ్యారేజెస్ అవి అన్నీ ఎక్కువుంటాయి.
రేట్ ఎక్కువ ఉంటది.
సమ్మర్‌లోనే ఎక్కువుంటాయి కాబట్టి రేట్ అనేది ఎక్కువుంటదన్న.
ఓకే. అంటే ఖచ్చితంగా సమ్మర్‌లో గులాబీకి రేట్ ఎక్కువ ఉంటది.
సమ్మర్‌ల మనకు ఎక్కువ దిగుబడి వచ్చేటట్టు చేసుకోవాలి మనం.
ఓకే.
హ్మ్.
సమ్మర్‌లో ఎక్కువ దిగుబడి వచ్చేలా చేసుకుంటే మనకి ఇన్‌కమ్ కూడా ఎక్కువ ఉంటదన్నమాట.
ఇన్‌కమ్ ఎక్కువుంటది.
అంటే ఒక రోజువారీ మీకు ఎంత ఎంత వరకు వస్తుండొచ్చు ఇప్పుడు ఇన్‌కమ్?
మనకు ఎట్లా అంటే ఇప్పుడు సమ్మర్‌ల ఎట్లా పోతదంటే గులాబీ 100 నుంచి 150, 200 వరకు వెళ్తదన్న కేజీ.
ఓకే. కేజీ.
ఆ!
ఇప్పుడు మీకు ఎంత వరకు వస్తుంది?
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు 20 కేజీల వరకు వెళ్ళిందనుకో 100 రూపీస్ కేజీ పోయిందనుకో మనకు మార్కెట్‌ల మనకు 2000 వరకు వస్తాయి రోజు.
ఓకే. ఓకే. 2000 వరకు వస్తాయి.
హ్మ్. ఆ!
ఇది నేను ట్రాన్స్‌పోర్ట్ అనేది ఎక్కడ తీసుకెళ్తుర్రు? ఎక్కడ అమ్ముతుర్రు మీరు?
మా ఊరికెళ్ళి రోజు అశోక్ లేలాండ్‌లు 2 ఎళ్తాయన్న.
ఓకే.
మేము గుడిమల్కాపూర్ తీసుకెళ్తాం అందరం.
గుడి మార్కాపూర్ తీసుకెళ్తారు.
హ్మ్. రోజు ఒక 30, 40 మంది రైతుల వరకు వెళ్తాం. 2 వెహికల్స్‌లలో 3 వెహికల్స్ ఎళ్తాయి.
ఓకే. ఎట్లుంది అక్కడ గులాబీకి రేటు ప్రస్తుతం?
ఇప్పుడు ప్రెజెంట్ 100, 150 అట్లా పోతుందన్న.
100, 150 వరకు పోతుంది.
ఆ! మొన్న అంటే సీజన్ బట్టి పండుగలున్నప్పుడు ఎక్కువ పోతన్న.
ఓకే.
మొన్న ఇప్పుడు రంజాన్ ఉండే.
ఓకే.
రంజాను ఇప్పుడు హనుమాన్ జయంతి ఉంది ఈరోజు.
అవునవును.
మేము మొన్న శ్రీరామనవమి ఉండే.
ఓకే.
అలాంటి టైంలలో 200, 150 వరకు పోతది సమ్మర్‌లో మాత్రం.
ఓకే.
ఆ!
ఇప్పుడు సమ్మర్ కాకుండా ఇప్పుడు వర్షాకాలం కావచ్చు, చలికాలం కావచ్చు.
ఆ!
అప్పుడు కొంచెం
వర్షాకాలంలో ఎట్లా అంటే ఫంక్షన్స్ తక్కువుంటాయి.
ఓకే.
మళ్ళా అదేక పంట ఎక్కువొస్తది.
ఓకే.
కాబట్టి 50 ఒక్కోసారి ఉత్త కూడా చల్లేసొస్తామన్న వర్షాకాలంల.
ఓకే. ఓకే.
10 రూపీస్ కేజీ కూడా పడేస్తాం. ఎందుకంటే పోయిన ఆటో కిరాయి కోసం అన్నా 10 రూపీస్, 5 రూపీస్ కూడా వేసి వచ్చిన రోజులు ఉన్నాయి.
ఓకే. రైతులు గమనించుకోవాలి.
ఉత్తా చల్లేసిన రోజులు కూడా ఉన్నాయి.
ఓకే. రైతులు గమనించుకోవాలి ఖచ్చితంగా. ఇది ఒకసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తే 4-5 ఇయర్స్ వరకు పంట వచ్చే అవకాశం ఉంటుంది. అలానే 4-5 ఇయర్స్ కంటిన్యూగా మనకి ఇన్కమ్ అయితే రాదు. ఖచ్చితంగా సీజన్లో మాత్రమే గులాబీకి ఎక్కువ రేట్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అన్ సీజన్లోనే గులాబీ ఎక్కువ దిగుబడి తీసుకోవాలనుకుంటే మంచి పెట్టుబడి పెట్టాలని యువరైతు మహేష్ గారు మనకు చెప్తున్నారు. గులాబీ ఏ విధంగా సాగు చేయాలి, దీనికి ఎంత వరకు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, ఈ యొక్క గులాబీ మొక్కలు అనేది ఏ విధంగా నాటుకోవాలి, దీనికి ఏ రకమైనటువంటి రోగాలు వస్తాయి అనే విషయాలను యువ రైతులు మన మహేష్ అండ్ వినయ్ గారికి అడిగి తెలుసుకుందాం ఏ విధంగా దీన్ని సాగు చేయాలనే విషయాన్ని. ఓకే, ఇలాంటి వీడియోస్ మీ ఫోన్లో నోటిఫికేషన్ రావాలనుకుంటే వెంటనే న్యాచురల్ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.